Hi, this is Bhanu, welcome back my channel. అందరు ఎలా అందరు బాగున్నారు అనుకుని అయితే వస్తున్నా. సో ఈరోజు అయితే డే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మళ్ళీ బోర్ వేద్దాం అనుకున్నా. చాలా రోజుల తర్వాత మళ్ళీ బోర్ వేద్దామని అనుకుని నైట్లో కొంచెం అనిపించింది. సో ఇక అనిపించగానే మనం ఊకోలేదు, మళ్ళీ కాల్ చేసిన బోర్ బండికి ఫోన్ మన ఇంకా వచ్చేసింది బోర్ బండి. ఇప్పుడు ఒక పాయింట్ అయితే చూసినాము, అదైతే చూసేసి అక్కడ వేస్తాం. అంత అంత ముందుకేం చూసి ఏటుంది ఏందని చూసినాం. ఇప్పుడు అది మనకు ఒక ఒక పాయింట్ అయితే అనుకొని ఆడనైతే వేసేస్తున్నాం. ఇప్పుడైతే చూద్దాం అది పడితే వాడు. లాస్ట్ టైం యాభై ఆరు వేలు అది అయిపోయింది. ఈసారి పడితే వాడు చూసి ఇక నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్దామని చూస్తున్నా. చూద్దాం, మన బిజినెస్ కోసం అని ఇదంతా ట్రై చేస్తున్నా. బిజినెస్ ఇట్లా ఫార్మింగ్ నడుస్తుంది అని, కాకపోతే అది మన రాత. వాటర్ లేవో ఉన్నాయో తెలియదు, ఎంత వరకు పోతుందో. ఒకప్పుడైతే మా నాన్న ఎంత రెండు వందలు వేయగానే ఫుల్ వాటర్ ఉండి రెండు బోర్లు వేసిండు అప్పట్లో. అప్పుడు పాయింట్లో ఏం లేవు. ఇప్పుడైతే మనం చూసిన రెండు వందలు, మొన్న మూడు వందల ముప్పై వేసిన అయినా కూడా ఏం వాటర్ పడలేదు. సో చాలా అంటే చాలా అది అయిపోయింది నాకు. ఫస్ట్ స్టెప్ బిజినెస్ స్టెప్పే అట్లా అయిపోయంగానే నాకు అది అసలు బ్రెయిన్ ఖరాబ్ అయిపోయింది. ఏంది ఇలా అయిపోయింది, ఏంది ఇంత కష్టపడ్డాక లాస్ట్కి అన్నీ అన్నీ ఓకే అన్నాక ఈ బోర్ది ఇట్లా అయిపోయింది ఏంది అనేసి అది అయిపోయింది. మళ్ళీ నిన్న కొంచెం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మళ్ళీ కొంచెం ధైర్యం వచ్చింది. దానివల్ల మళ్ళీ బోర్ వేద్దాం అనుకున్నాం. ఇప్పుడైతే బోర్ బండి వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఇంకా బోర్ వేసేసి చూద్దాం ఇంకా పడితే పడలేవు. పడ్డాయి అంటే ఇంకా నెక్స్ట్ స్టెప్ అంటే బిజినెస్ నెక్స్ట్ స్టార్ట్ చేసుడే. ఇంకా ఇది ఒక్కటే, ఇది ఒక్క దానివల్ల పెండింగ్ ఉండిపోయింది అనమాట. ఇప్పుడైతే మనమైతే బోర్ వేద్దాం. ఇంకా రెండు అయితే మనం రెండు బోర్లు వేసినాం కదా, ఆ బోర్ వేసినా కూడా ఆ బోరు ఇప్పుడు మొన్న వేసింది కూడా, నిన్న వేసిన బోరు కూడా పర్లేదు, నేను వీడియో ఎండ్ చేయలేదు. సో ఎందుకో ఏదోలా అనిపించేసింది. టూ టైమ్స్ వేసిన టూ టైమ్స్ కూడా వాటర్ రాకపోతే మనం ఎలా ఉంటుంది. సో నాకైతే చాలా అంటే ఏదోలా అనిపించింది. సో నేను ఈ బావి దగ్గర కూడా రాలేదు, ఈరోజు వస్తున్నా మళ్ళీ. సో టూ త్రీ వీక్స్ అవుతుంది నేను రాక, ఆ వీడియో కూడా ఎండ్ చేయలేదు. సో నేను ఇంత కష్టపడ్డా అంటే నేను బిజినెస్ కోసం మన ప్రొడక్ట్ కోసం అయితే నేను four three three four months అయితే ఆ కంపెనీల చుట్టూ తిరిగిన, మన ప్రొడక్ట్ ల్యాబ్ టెస్ట్ చేయించిన, ఇంకా దానికోసం లైసెన్స్ అవన్నీ తీసేసుకున్నా. తీసుకున్నాక మన మన దగ్గరనే మన బోరు ఇట్లా వాటర్ పడవరికి నాకు ఏదో అనిపించింది. చాలామందికి అయితే ప్రొడక్ట్ ఉన్నా కూడా కొనేవాళ్ళు ఉండరు. సో బయ్యర్స్ ఉండరు అనమాట. ఆ బయ్యర్స్ కోసం అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు. నాకు బయ్యర్స్ వాళ్ళందరూ ఉన్నా కూడా నేను ఇలా ఇలా అయితే అయిపోయింది, ఇట్లా అయిపోయింది. రెండు బోర్లు అయితే రెండు రాలే. మన ల్యాండ్ ఎంతగానో ఉంది. నేను ఏమనుకున్నా అంటే రెండు ఒక బోరే రెండు ఒకటి కాకపోతే ఇంకోటి అన్న వస్తుంది కదా, సో దాంతో అన్న ఫార్మింగ్ కూడా చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఉండొచ్చు కదా, మళ్ళీ మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు కదా అని ఒక థాట్ తోటి ఉండే. మంచి కొత్త లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు ఇట్లా అని అనుకున్నా. సో మనకు నచ్చింది లైఫ్లో కావన్నమాట నా అనుకున్నా ఇంకా. సో నాకైతే ఇప్పటికే లక్ష యాభై వేలు అయితే ఖర్చు వచ్చింది. లక్ష యాభై వేలు ఎందుకు వచ్చింది అంటే ఒక బోర్ ఏమో ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ అయింది, ఇంకోటి ఏమో ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ అయింది. ఒక దాంట్లో కేసింగ్ దించిన, ఇప్పుడు చూపిస్తా చూడండి. సో సెకండ్ బోర్కి అయితే ఇది ఇప్పుడైతే సెకండ్ బోర్ వేసినాం కదా, ఇక్కడైతే మనము కేసింగ్ వేయించిన, ఎందుకని ఫ్యూచర్లో చెప్పలేము ఉందంతి అని అనిపించింది, ఇక్కడ ఉంచేసిన. ఇంకోటి అక్కడ వేసిన కదా, అదైతే కేసింగ్ లేదు ఏం లేదు. ఒక దాంట్లో కేసింగ్ దించలేదు, ఫస్ట్ బోర్లో కేసింగ్ దించలేదు. సెకండ్ దాంట్లో ఫ్యూచర్లో ఇన్ కేస్ ఎంత వేసినాం మళ్ళీ కేసింగ్ దించకపోతే ఎందుకు అనేసి మనము దించిన అనమాట. సో నాకు యాభై లక్ష యాభై వేలు ఎట్లయినా అంటే వీటిలో లక్ష అయినాయి. నేను నా ప్రోడక్ట్ని ల్యాబ్ టెస్ట్ చేయించిన, ల్యాబ్ టెస్ట్ చేయించి మళ్ళా ల్యాబ్ టెస్ట్లకు ఇరవై వేలు అయినాయి. తిరుగుడు అటు తిరుగుడు కంపెనీ తిరుగుడు అవి ఇవన్నీ చాలా అయినాయి. మళ్ళీ నేను ఆ టెస్ట్ కోసం కొన్ని అవి ఏంది పాంప్లెట్లు పెట్ పాంప్లెట్లు ఉంటాయి కదా, సో ప్రింట్ చేయించిన. సో కొన్ని సర్టిఫికేట్స్ తీసుకున్నా, గవర్నమెంట్ నుంచి కూడా అప్రూవ్ తీసుకున్నా. సో వాళ్ళ ఫుడ్ సర్టిఫికేట్ తీసుకున్నా. ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో కంపెనీ ప్రొడక్ట్ బయటకు వెళ్ళాలంటే ఎలా అంటే చాలా ఉంటాయి. సో అవన్నీ తీసుకున్నాక కూడా ఇట్లా అయిపోయింది. సో నాకైతే బిజినెస్ మీద హోప్స్ అదైపోయినాయి అనమాట. చాలా అంటే చాలా బాధ వేసింది, అమ్మ ఎంత ఎంత కష్టపడినా కూడా ఇట్లా అయింది ఏందా అని అనిపించింది. సో మనం రాతలు లేనిది మనం ఏం చేయలేం కదా. సో ఏదైనా సరే కొన్ని కొన్ని మన సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. సో దానివల్ల నేను బిజినెస్ మీద ఆశలు వదులుకున్నాను అనమాట. మా వాళ్ళు కూడా ఏమన్నారంటే, అరే బాధపడకరా, పైసలు ఎన్ని ఖర్చు అయినాయని వాటర్ పడలేదని అన్నారు. మరి నిన్నైతే నువ్వు జాబ్కి అయితే వెళ్ళు, నువ్వు వెళ్ళే జాబ్కి అయితే వెళ్ళు, నేను నీకు ఇష్టం వచ్చింది చెయ్యి, ఆ రైడింగ్ చేస్తాను అటు ట్రావెల్ చేస్తాను చేసుకో అని అన్నారు. నేను ఈ ట్రావెల్ ఇవన్నీ వదిలేసి సపరేట్గా బిజినెస్ చేసుకుందాం అనుకున్నా. నువ్వు జాబ్ చేసి మనీ ఇవ్వాలని మాకేం లేదు, నువ్వు మనీ ఇవ్వకున్నా ఏం కాదు, ఫ్యామిలీ నడుస్తుంది. సో ఇవ్వాలని ఏం లేదు, నువ్వు ఆ మనీతో అన్నా ఎటన్నా ట్రావెల్ చేస్తా అంటే ట్రావెల్ చేయి, ఎటన్నా పోతా అంటే ఓ నీ ఇష్టం ఎంజాయ్ చేయి. నువ్వు బిజినెస్ నీ ఐడియాస్ నీ దగ్గరనే ఉన్నాయి కదా, నువ్వు ఏం బాధపడకు, సో ఇది కాకపోతే ఇంకో బిజినెస్ చేసుకోవచ్చు, ఒక టూ త్రీ ఇయర్స్ ఆగు తర్వాత చేదువు కానీ అని అన్నది. మా అమ్మ కూడా అన్నది, మా అన్నయ్య నువ్వేం బాధపడకురా అని మా అన్నయ్య అన్నారు. చాలామంది చెప్పారు మా రిలేటివ్స్ కానీ. సో అందరూ చెప్పారు కాబట్టి ఇక నేను మళ్ళీ నా జాబ్కి అయితే వెళ్తా. నాకు <laughs> చాలా ఇష్టమైన ప్లేస్ ఇదే అనమాట. మా ప్లేస్ మా బావి ఉంటుంది కదా, ఈ బావి పచ్చగా ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు నేను చేసలే కాబట్టి ఇట్లా చెట్లు పెరిగినాయి. నేను అక్కడ జామ చెట్టు అవన్నీ ఉండే, నేను వాటర్ పోసి పెద్దగా అయింది, అంత పెద్దగా అయింది. అంతా మంచిగా చేసిన, అంతా చేసిన, చెట్లు కూడా పెద్దగా అయినాయి. ఇక్కడ ఉందామని అనే సిచ్యువేషన్లో వాటర్ రాక సో చాలా ఇబ్బంది <laughs> అది అయిపోయింది. సో నేను ఇట్లా పట్టించుకోక టూ వీక్స్ అవుతుంది ఇప్పుడు. ఇట్లనే వర్షాలు వస్తున్నాయి, దానివల్ల చెట్ల గడ్డి మో గడ్డి చాలా అయిపోయింది. అవి క్లీన్ చేద్దాం అనుకున్నా కానీ నాకు రాబుద్ది అవుతలేదు ఈరోజు. నేను ఒకప్పుడైతే నా అంటే నేను లోలో లోగా ఫీల్ అయినప్పుడు, ఏదైనా సాడ్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు, ఏదన్నా అనిపించినప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని కొంచెం టైంపాస్ చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి అంటే బ్రెయిన్ ఫ్రెష్ చేసుకొని పోయేటోని. అట్లాంటిది ఇక్కడ రావాలంటే ఇక్కడికి వస్తే కూడా ఈ బిజినెస్ ఎందుకు సక్సెస్ కాలేదు, ఎందుకు ఇట్లా అయిపోయినా అని మళ్ళీ అదొక థాట్ అదైపోతుంది అనమాట. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా నన్ను అది చేసేసినాయి. సో మన లైఫ్లో నేను అనుకున్నవి అయితే ఇప్పటికీ రెండు అయితే రాలే కాలేవు నా లైఫ్లో.
సో కావేమో మన అలా మన రాశి లేదేమో, మన తలరాతలో రాసి లేదు, మన ఏం చేస్తాం, దేవుడు అట్లా రాశాలండు. మళ్ళీ మన నేను ఆ కంపెనీకి మళ్ళీ పోవాలని ఉందేమో, మళ్ళీ అదే పోతున్నా, <laughs> ఏం చేయలేం. ఇప్పుడు వెళ్ళినా ఇప్పుడు పోయినామని టూ త్రీ మంత్స్ అని త్రీ ఫోర్ మంత్స్లో కానీ ఇప్పుడు అయిపోయిన మనీ అయితే మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎందుకు ఎందుకు అట్లా అయ్యింది అనే ఒక చిన్న బాధ. ఏంటంటే ఇంత ల్యాండ్ ఉంది నాకు, నాకు నాకు నాలుగు ఎకరాలు ఉంది. ఈ నాలుగు ఎకరాలని ఉత్తిగా ఇట్లా చిన్న పిచ్చి పిచ్చి చెట్లు అన్నీ పెరిగిపోయినాయి, ఉత్తిగా ఎందుకు ఇట్లా చేస్తున్నాయి ఎందుకు అనేసి నేను అనుకొని ఒక డిసిషన్ తీసుకొని మంచి చేద్దామని అనుకొని ఇది చేస్తే మనం ఏం చేస్తాం అట్లా అయింది. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే నా బండి కింద పడ్డది. సో నేనైతే కింద పడలేదు, పైనుంచి మా కొంచెం హైట్లో ఉంటుంది మా ఇల్లు, పైనుంచి తీస్తుంటే కొంచెం స్లిప్ అయిపోయింది, స్లిప్ అయ్యి కింద పడ్డది అనమాట. చూపిస్తా బండి కూడా ఏమైంది ఏం కథ అని.
సో ఈ
బ్రేక్ ఉంటుందా, సో ఫ్రంట్ బ్రేక్ ఇరిగింది. మళ్ళీ అక్కడ కాలు పెట్టుకుంటే ఫుట్ రెస్ట్ ఉంటుంది, కాలు పెట్టుకోవడానికి ఇది ఇరిగింది, కింద రాసుకుంది, ఆడ ఆడ రాసుకుంది, ఈడ దెబ్బ తాకింది. సో నాకు ఇష్టమైంది ఇంకోటి ఇది. నేను నా లైఫ్లో నాకు ఇష్టంతో చాలా కష్టంతో ఇష్టంతో కొన్నది అయితే ఈ బండి. ఇంట్లో వాళ్ళందరిని ఒప్పించి కొనుక్కునే కొనుక్కొని ఇది కొనుక్కున్నాను అనమాట. అట్లాంటిది ఇది కూడా కింద పడ్డది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైము మన బోర్ వేసినప్పుడు బండి సర్వీసింగ్కి ఇచ్చిన, మళ్ళా ఇప్పుడు బోర్ వేస్తున్నా, ఇప్పుడు బోర్ వేసినాక మళ్ళీ ఇప్పుడు వన్ వీక్ అయిపోతుంది, టూ వీక్స్ అవుతుంది అనుకుంటా. సో తర్వాత ఇప్పుడు బండి సర్వీసింగ్కి ఇస్తలేను. దాంట్లో ట్యాపింగ్ సౌండ్ అని ఒకటి వస్తుంది బండి, అదే చాలా అంటే ఇదే అని కాదు, హిమాలయ అన్ని బండ్లలో ట్యాపింగ్ సౌండ్ వస్తుంది. కాకపోతే నాకు ఇంజన్ వ్యారంటీ ఉంది కాబట్టి నా బండిని అయితే నేను మళ్ళీ సర్వీసింగ్కి అంటే షోరూమ్కి తీసుకెళ్తున్నా, షోరూమ్కి తీసుకెళ్ళి అక్కడ ఇస్తా. సో ఏం చేస్తున్నాను, మొన్ననే తొమ్మిది వేలు అయినాయి దీనికి, చాలా బిల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ తీసుకెళ్తున్నా, ఇప్పుడు ఎంత అవుతుందో చూద్దాం. ఇది అయినాక మళ్ళీ మా కోడలి పెళ్ళి కూడా ఉంది, మా కోడలి పెళ్ళి కూడా చూసుకోవాలి. ఇవన్నీ ఒకటే వీడియోలో కవర్ చేద్దాం అనుకుంటున్నా. సో మా కోడలి పెళ్ళి అంటే మా అమ్మని అక్కడ దించేసి వస్తా, వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా ఆఫీస్ ఉంది. ఇవన్నీ వెళ్తూనే ఉండాలి, ఇంకా డైలీ జరిగే రొటీన్స్ ఇక ఇప్పుడు చూస్తుండండి. కానీ నాకు ఏం బాధ ఏంటంటే అమ్మ ఇంత కష్టపడి కూడా ఫలితం లేదేంది అని అనిపించింది. అంటే ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్సే అని నేను అనుకుంటున్నా, ఎందుకంటే లైఫ్లో కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంటేనే మనకు కొన్ని కొన్ని తెలుస్తుంటాయి అంటారు కదా. సో కాకపోతే ఒక్క దాంట్లో కూడా వాటర్ పడి ఉంటే నా మంచిగా ఉండేది, మనం ఇక్కడ మంచి సెటిల్ అయ్యేటోళ్ళం. కాకపోతే ఏం చేస్తాం మనం, అదే మళ్ళీ అదే జాబ్కి పోవాలి, అదే రొటీన్ లైఫ్ అదే ఉండాలి. ఇక మళ్ళీ ఇది ఏంటంటే నా ఫేవరెట్ ఇది నాకు ఇష్టమైన ప్లేసు. సో ఇష్టమైన ప్లేస్ కూడా ఇంకా రాకుండా అయిపోయింది అనమాట. చూద్దాం మన లైఫ్ ఎటు తీసుకెళ్తుందో ఏందో చూద్దాం. ఇంకా లైఫ్ ఇలానే ఉంటే ఇలానే ఉందాం, ఇంకేం చేయలేం. ఇప్పుడైతే మనం అయితే బండిని అయితే షోరూమ్కి అయితే తీసుకెళ్దాం, let's see. So మరీ వరస్ట్ అంటే వరస్ట్ ఏంటంటే మొన్న రీసెంట్గా మొన్న నేను సర్వీసింగ్ చేయించాను కదా, సౌండ్ వస్తుంది, సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ పెట్టి వేయించుకున్నా. మళ్ళీ కాల్ టు రమ్మన్నారు, చేసిన చేసినాక మళ్ళీ మళ్ళీ వస్తున్న సౌండ్ వస్తుందని. సో ఈడ కాదు బోయింపల్లి పో అంటారు. బోయింపల్లి మళ్ళీ ఈడేం తీసుకురు మరి నైన్ థౌసండ్ సిక్స్ థౌసండ్ తీసుకొని అంతగానం చేసారు. మళ్ళీ రాకేష్ అది ఇది పోమంటారు. నేను అడుగుతా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ బోయింపల్లి అంట. బోయింపల్లి దగ్గరకు పోయి అయితే చూపిస్తా. మళ్ళీ చేయండి కాంది ముందే చెప్పాలి కానీ నేను సెకండ్ సర్వీసింగ్ నుంచి ఇదైతే నేనైతే కంపల్సరీ వేసేసే కంప్లీట్ అయితే రేజ్ చేస్తా పక్కా. ఇదైతే తర్వాత అయితే మాట్లాడతా, ఎందుకంటే ఇప్పుడు నాకు ఫస్ట్ బండి కావాలి. ఇది ఆడ కూడా కాలేదంటే ఏదో ఒకటి కంప్లీట్ రేజ్ చేసి బండి ఏడు తీసుకున్నావు ఆయన దగ్గరికి పోయి బండి ఎందుకు ఇచ్చినావు అడుగుతా. రిజ మనకు డిఫెక్ట్ బండి మనకు ఎందుకు మళ్ళీ ఇవన్నీ తిరగడం ఎందుకు? నేను అసలు ట్రావెల్ చేసింది తక్కువ, అసలు తిరగలే. ఇప్పటికి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయింది మొత్తం. ఈ సర్వీసింగ్ సెంటర్ వీటిలోనే తిరుగుడు అవుతుంది. నేను మొన్నే రీసెంట్గా తొమ్మిది వేలు ఖర్చు పెట్టిన. సో తొమ్మిది వేలు పెట్టి మరీ బండి చేయించినాక మళ్ళీ ఖరాబ్ అయిందంటే ఎంత కోపం వస్తుంది. సో ఇప్పుడైతే ఒక్కసారి లాస్ట్ ఇక బోయింపల్లి పోయి రాకేష్ అనే ఉండు కదా, ఆయన కలుస్తా. ఇంకా ఇప్పుడైతే మనం బోయింపల్లికి అయితే వచ్చినాం. ఇది అయితే షోరూమ్. ఇప్పుడైతే నేను జూన్ బండి అడుగుదాం ఇంకా లోపలికి పోయి ఏంది ఇంకా అనేసి.